దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినవాక్యము కీర్తనల గ్రంథం నుండి ఎనభై నాలుగవ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. ఈ వాక్య భాగమును కోరాహు కుమారులు ఈ కీర్తనను రచించినట్లుగా వ్రాయబడి ఉంటూ ఉన్నది. ప్రియమైన వార్లారా, ఈ వాక్య భాగంలో దేవుని మందిరం యొక్క విశిష్టతను గురించి, ఆ మందిరాన్ని ప్రేమించే బిడ్డలను గురించి, వారు పొందుకునే మరి ధన్యతలను గురించి, మరి మన దేవుడు ఏమై ఉంటున్నాడు, ఆ ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి మాటలను ఈ యొక్క కీర్తన భాగంలో మనము వింటాం. నిజంగా మనం గమనించినట్లయితే దేవుని మందిరము, దేవుని నివాస స్థలము ఎంతో శ్రేష్టమైనది. కొన్ని నివాస స్థలాలు ఉంటాయి. కొన్ని పర్పస్గా మనం చూసినట్లయితే ఆ నివాస స్థలాలను చూడాలి, ఫలాని రాజులు కట్టిన కోటలను చూడాలి, మరి ఇంకా చూసినట్లయితే ఆ ఫలాని వ్యక్తులు కట్టించుకున్న నివాస స్థలాలను, వారి గృహాలను చూడాలి, అవి ఎంతో బాగుంటాయి అని మనం అనుకుంటాం. కొన్ని మందిరాలనే చూడాలి అని కూడా ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన చాలా మందిరాలు ఉంటూ ఉన్నాయి. దేవాతి దేవుని మరి మందిరాలు ఉంటున్నాయి, చర్చెస్ ఉంటున్నాయి. అవి చూసేదానికి ఎంతో ఘనంగా ఉంటాయి. యూట్యూబ్లలో కూడా అప్పుడప్పుడు మరి ఆ యొక్క ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన మొదటి పది చర్చెస్ అని ఇస్తూ ఉంటారు. నిజంగా వాటిని చూస్తూ ఉంటున్నప్పుడు ఎంత చక్కగా వీరు ఎలా కట్టగలిగారు అనిపిస్తుంది. మామూలుగా మరి భౌతికంగా మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి చర్చెసే ఇంత మరి అందముగా ఉన్నప్పుడు దేవాతి దేవుడు లిటరల్గా నివసిస్తున్నటువంటి మందిరాలు ఇంకా ఎంత గొప్పగా ఉంటాయి కదా ప్రియమైన వాళ్ళ. అంటే మన మందిరాలలో ఎక్కడైతే నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చిన రీతిగా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం పేట చేరింద్రో వారి మధ్య నేను ఉంటాను అంటాడు. అంటే ప్రతి మందిరములో ఆయన నివాసం చేస్తూ ఉంటూ ఉన్నాడు. చూడండి, దేవుని మందిరాన్ని, దేవుని నివాస స్థలాన్ని గురించి కోరాహు కుమారులు ఎంతగా అర్థం చేసుకున్నారంటే, మొదటి వచనం మనం చూసినట్లయితే, సైన్యములకు అధిపతి ఒక యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. రమ్యములు అంటే మంచివి కదండి. దేవుని మందిరానికి వస్తే మంచి పాటలు వింటా, మరలా సాక్ష్యాలు వింటాం, వాక్యం వింటాం, మన జీవితాలను సరిచేసుకుంటాం, సహవాసం కలిగి ఉంటాం. కాబట్టి కొంతమంది మందిరాలు ఎందుకులే, దేవుడు హృదయంలో ఉంటే చాలడా, ఆ మందిరానికే వెళ్ళి దేవుణ్ణి స్తుతించాలనా అనేవారు ఉంటారు. ఇంకా కొంతమంది మా మా ఇళ్ళల్లో మేము ప్రార్థనలు చేసుకుంటే సరిపోదా అంటారు. ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని మందిరానికి మనం రావాలి. దేవుని మందిరం యొక్క విశిష్టత ఎంతో గొప్పది కాబట్టి ఆయన మందిరము చాలా మరి రమ్యముగా ఉంటుంది. ఆయన నివాస స్థలము, ఆయన ఉండే స్థలము అది ఎంతో మరి మంచిగా ఉంటుంది కదా. అందుకనే మరి చిన్న సభగా కూడిన దగ్గరికి మనం వచ్చి దేవుణ్ణి స్తుతించాలి. ఒకరిని బట్టి ఒకరము ప్రోత్సాహపరచబడతాం. కాబట్టి ఆయన మందిరం, ఆయన నివాసం ఉండే ప్రతి స్థలం, ఈవెన్ మనము కూడా దేవుని మందిరాలమై ఉంటూ ఉన్నాం. ఆయన మన హృదయములో నివసించినట్లయితే మరి అది ఎంతో రమ్యముగా ఉంటుంది. మరి ఇద్దరు ముగ్గురు కలిసి మరి మనం ప్రార్థన చేసుకునేటప్పుడు అక్కడ ఆయన ఉంటాడు. అక్కడ కూడా మరి ఆయన ఉన్నట్లయితే ఆ ఇద్దరు ముగ్గురు మధ్య, లేకపోతే కొంచెం ఒక సభగా, లేకపోతే కొన్ని వేల మందిగా చేరిన వారి మధ్యలో కూడా నెమ్మది, శాంతి, సమాధానం మరి ఉంటుంది. కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆ యొక్క నివాసము అది ఎంతో రమ్యముగా ఉంటుంది. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన జీవాధిపతి అయిన దేవుడు. కొన్ని స్థలాలకు వెళ్తాం మనం చూసినట్లయితే అక్కడ భయంకరమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉంటాయి. చూసేదానికే భయానకమైన పరిస్థితులు ఉంటాయి అన్నమాట. కానీ దేవాతి దేవుని నివాస స్థలం అంట ఎంతో రమ్యమైనది. సజీవుడైన దేవుడు భూమి ఆకాశం సృష్టించినటువంటి ఈ సృష్టికర్త అయినటువంటి మన దేవుని యొక్క నివాస స్థలం ఆయన ఎక్కడున్నా అది రమ్యముగా మరి పిలువబడుతుంది. కాబట్టి ఆయన నివాస స్థలములలో మనము మరి ఆయనని స్తుతించేవారిగా ఉండాలి. చూడండి రెండవ వచనంలో, యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయిచున్నవి కదా. ఇటు ఆశ మనకు ఉండాలి. దేవుని మందిర ఆవరణములలో, దేవుని మందిరములో నేను ఉండాలి, పరిశుద్ధుల సహవాసములో నేను ఉండాలి అని మన ప్రాణం ఎంతో ఆశపడాలి. కొంతమందికి బ్రాంది షాపుల దగ్గరికి, లేకపోతే కొంతమందికి సినిమాల దగ్గరికి, కొంతమందికి ఇతరులను హింసించే స్థలాలకు వెళ్ళాలని చాలా ఆశపడుతూ ఉంటారన్నమాట. అక్కడికి వెళ్తారు, పాపము మరి మతి తప్పిపోవడం, స్థిమితం లేకుండా రావడం, ఇళ్లల్లో గొడవలు పెట్టుకోవడాలు, మరలా అంత భయానకమైన పరిస్థితులలో ఉంటూ ఉంటారు. కానీ దేవాతి దేవుని మందిరానికి వెళ్ళిన వారు, మరి దేవుని బిడల సహవాసములో ఉన్నటువంటి వారు, దేవుని తమ హృదయములో చేర్చుకున్నటువంటి వారు, వారు ఎంతో మరి సంతోషముగా ఉంటారు. జీవము గల దేవుణ్ణి దర్శించుకునేవారి వారి హృదయము, వారి యొక్క శరీరము కూడా ఎంతో ఆనందముగా ఉంటుంది. అందుకనే మరి ఇక్కడ కోరహు కుమారులు అంటున్నారు, దేవుని మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నదంట. అంటే దేవుని మందిరాన్ని చూడాలని, దేవుని యొక్క నివాస స్థలాల్లోకి వెళ్ళాలని, మళ్ళీ ఆయనను మహిమపరచాలి, ఘనపరచాలి, స్తుతించాలి అని, జీవము గల దేవుని దర్శించుకోవాలని ఆయన హృదయం అంట. మరి ఆయన శరీరం కూడా, లేకపోతే వారి హృదయాలు, వారి శరీరాలు ఆనందంతో కేకలు వేయిస్తున్నాయి. ఆ డిజైర్ మనకు ఉండాలి, ఆ ప్రేమ మనకు ఉండాలి. దేవుడు ఉన్న స్థలంలో, లేకపోతే దేవుని యొక్క మందిరంలో నేను ఉండి ఆయనను ఘనపరచాలి, ఆయనను స్తుతించాలి. చూడండి, మరి ఒక వీడియో చూసాం, దాంట్లో ఏమనిందంటే స్త్రీలను గురించి చెప్తూ, మరి ఎంతమంది స్త్రీలైతే దేవుని మందిరానికి వెళ్తారో వారిలో మరి ఒక గొప్ప విశ్వాసం ఉంటుందంట. మరి సూసైడ్ చేసుకోవాలన్నటువంటి ఆలోచనలు కానీ అవి వాళ్ళకి రావంట. దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళు అలా చేసుకోరంట. ఎవరైతే దేవుని మందిరాలకు వెళ్ళరో వాళ్ళల్లో ఆ యొక్క మనోభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారికి నమ్మకం ఉండదు, వారి జీవితాల మీద వారికి నమ్మకం ఉండదు, మాకు మేలు జరుగుతుందన్న నమ్మకం ఉండదు. ఎవరైతే దేవుని మందిరాలకు వెళ్తారో, దేవుని మందిరంలో సమయాన్ని గడుపుతారో, సహవాసంలో ఉంటారో, మరి ఒకరిని చూసి వారు ఒకరు నేర్చుకుంటారు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మరి దేవుని మందిరానికి వెళ్ళడం మనం నిర్లక్ష్యం చేసుకోవద్దు. మనం ఇంట్లో ఎన్ని ప్రార్థనలు చేసుకున్నా దేవుని మందిర ఆవరణంలోకి మనం వెళ్ళాలి, దేవుని జీవము గల దేవుని నేను దర్శించుకోవాలి అని చెప్పి మరి మనము ఆశపడాలి. ఎందుకంటే మూడవ వచనం చూస్తే, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. పిచ్చుకలు, వానకోవెలు ఇవన్నీ చాలా అల్పమైనవి, వాటికే పిల్లలు పెట్టేదానికి మరి స్థలము, గూటి స్థలము దొరికితే నిజంగా ఆయన మందిరమందు నివసించే వారి యొక్క పరిస్థితి ఎంత ఉన్నతంగా ఉంటుంది, ఎంత దీవెనకరంగా ఉంటుందో నాలుగైదు వచనాల్లో మనం చూసుకోగలం. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుతారంటండి. ఆయన మందిరమందు నివసించేవారు ధన్యులు అంట, వారు నిత్యము దేవుణ్ణి స్తుతిస్తారు కదా. మరి మనం గమనించినట్లయితే సుమెయోను తర్వాత మరి అన్న ప్రవక్తిని మనం చూసినట్లయితే దేవుని మందిరములో వారు మరి అలాగా దేవుణ్ణి స్తుతిస్తూ స్తుతిస్తూ అప్పటికి ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టలేదు. యెరూషలేము దేవుని మందిరములో వారు పరిచర్య చేస్తూ అన్న అయితే మరి ఆమె ఏడు సంవత్సరాలు అప్పుడే మరి ఏడు సంవత్సరాలు పెన్ని పెనిమిటితో సంసారం చేసి ఆ తర్వాత విధవరాలుగా ఎనభై నాలుగు సంవత్సరాల నుండి మరి ఆ యొక్క దేవుని మందిరములో ఆవిడ ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉన్నారంట. అంటే దాదాపుగా నైంటీ నైంటీ నైన్ కూడా క్రాస్ అయ్యి ఉండొచ్చు. ఆ వయసులో తను ధన్యత్వాన్ని పొందుకున్నది. యేసుక్రీస్తు ప్రభువును కనులార చూడడం మనం చూస్తూ ఉంటున్నాం. సుమియోను కూడా యేసుక్రీస్తు బాలుడైన యేసుక్రీస్తు ప్రభువును మందిరానికి తీసుకొని వచ్చినప్పుడు మరి ఆ యొక్క చేతులతో మరి చిన్ని బాబుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువును ఎత్తుకోవడం మనం చూస్తూ ఉన్నాం కదా అండి. మరి ఆత్మతో నింపబడ్డ మనం చూస్తున్నాం. అదేనండి, దేవుని మందిరానికి మనం రావాలి. దేవుని మందిరం యొక్క ఆశీర్వాదములను మనము పొందుకోవాలి. దేవుని నిత్యము స్తుతించాలి. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములని ఐదవ వచనంలో చూస్తూ ఉంటున్నా. దేవుని మందిరానికి వెళ్తే అక్కడ పాడే పాటల వలన మరి ఆయనని స్తుతించే విధానమును బట్టి చూస్తే నూతన బలాన్ని పొందుకుంటాం, నూతన శక్తిని పొందుకుంటాం. దేవదూతలు సహితము మరి దిగివచ్చి కొన్ని మందిరాలలో నీతిగా, న్యాయంగా, యథార్థంగా దేవుని ఆరాధించే స్థలాలకు దిగి రావడం మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, దేవుని సన్నిధి కూడా మందిరాలలో ఉంటుంది. కాబట్టి మరి ఆయన వల్ల మనం ఏం పొందుకుంటాం? బలమును పొందుకుంటాం. ఆయన వల్ల బలము పొందుకునే మనుషులమైన మనము ధన్యులుగా పిలువబడతాం. కాబట్టి నీ జీవిత కాలంలో వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, మరి ఎప్పటికీ కూడా మందిరాన్ని నేను మందిరానికి వెళ్ళొద్దు, ఈ దినం ఆ పని ఉంది, ఆ పని ఈ పని ఉందని చెప్పి మరి మందిరానికి వెళ్ళకుండా ఉండొద్దు. అన్నిటికంటే ముఖ్యముగా మరి నీ హృదయం కూడా ఒక దేవుని మందిరం అయి ఉంది, దేవుని ఆలయమై ఉందని మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడవ వచనములుంది. కాబట్టి మరి దేవుని మందిరము అది ఎంతో రమ్యమైంది. కాబట్టి మనము కూడా మన దేహాలను దేవునికి నివాస స్థలముగా ఉన్న మన హృదయాలను మనము పరిశుద్ధపరచుకోవాలి. దేవునికి మరి ఆలయముగా ఉన్నటువంటి మన హృదయాలను రమ్యమైన స్థలములుగా మార్చుకోవాలి. మరి సమాధానంతో నిండిన స్థలముగా మార్చుకోవాలి. సో అప్పుడే మన దేవాతి దేవుడు మన హృదయంలో ఆయన వాసం చేస్తాడు. అందుకని దేవుని ఆలయమును ఎవడైనా పాడు చేసిన యెడల నేను వారిని పాడు చేయుదును అంటూ ఉన్నాడు. నేను ఆ హృదయము మరి దేవుని యొక్క ఆలయమై ఉంది కాబట్టి ఒక రమ్యమైన, పరిశుద్ధమైన, సమాధానకరమైన మరి అనేకులు మేలు పొందుకొనుటకు ఆ హృదయము దేవుని కృపతో నింపబడి ఉండాలి. అటు కృపను మనం పొందుకోవాలి. అప్పుడే మనం కూడా మరి దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలుగా ఉంటాం. చూడండి, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. మరి ఎవరు ఈ బలమునందు మనుషులు అంటే దేవుని మందిరమునందు నివసించాలని కోరుకునేవారు, నిత్యము దేవుణ్ణి స్తుతించేవారు. వీరంట దేవుని వలన బలం పొందుకుంటారు. మరి మనము దేవుని మందిరాన్ని ఆశించినట్లయితే దేవుడు వాసం చేసే మన హృదయాలను శుద్ధిగా ఉంచుకొని నిత్యమైన మనం స్తుతిస్తూ ఉన్నట్లయితే మనమే ఆ మనుషుల బలం పొందుకుంటాం, ధన్యులుగా పిలువబడతాం. అలాంటి వారి యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. బా వారు బాకాలోయల పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురంటండి. మరి అలాగే తొలకరి వాన దీ దానిని దీవెనలతో కప్పును, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. చూసారా, మరి వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు. సో మరి వారు యాత్ర చేస్తూ ఉంటుండగా ఆ యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు అంటండి. వారు బాకాలోయలు పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేస్తారంటండి. లోయ జలమయముగా మారిపోతూ ఉంది. తొలకరి వాన దానిని దీవెనలతో, అంటే దేవుని మందిరము యొక్క మరి గొప్పతనం ఏంటంటే దీవెనలతో మనం కప్పబడతాం. నానాటికి బలాభివృద్ధి నందుచు మనం ప్రయాణాలు చేస్తాం. ఈ జీవిత ప్రయాణములో దేవాతి దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి మనము దీవెనలతో కప్పబడుతూ మరి నానాటికి బలాభివృద్ధి నందుచు ప్రయాణం చేసే కృపనిస్తాడు. ఎందుకో తెలుసా? వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును కదండి. సియోనులో దేవుని సన్నిధి, మరి ఇక్కడ పరమ సియోను ఉంది. అలాగే మరి యెరూషలేమునకు సియోను అని పేరు ఉంది కదా. అలనాడు సియోనులో కనబడిన వారు మరి రానున్న దినాలలో పరమ సియోనులో, పరమ యెరూషలేములో కనబడి దేవుణ్ణి మహిమపరచగలరు. కాబట్టి ఎనిమిదవ వచనం నుండి, యెహోవా సైన్యములకు అధిపతి వగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా చెవియొగ్గుము. దేవా మా కేడమా దృష్టించుము, నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము అంటూ మరి ఏమంటున్నాడంటే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము కదా. దేవుని ఆవరణములో చూడండి, దేవుని సముఖంకి వచ్చి కూర్చున్న వెంటనే మనకు నెమ్మది, శాంతి, సమాధానం దొరుకుతుంది. సో అందుకనే మరి ఇక్కడ అంటున్నాడు కదా, నీ ఆవరణములలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. ఎందుకో తెలుసా? ఇక్కడ సైన్యములకు అధిపతి యగు దేవుడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు, యాకోబు జీవితంలో మేలు చేసిన దేవుడు, మరి మనకు కేడమై ఉండి మరి మనల్ని అభిషేకించగలిగినటువంటి దేవుడు అక్కడ ఉంటాడు. కాబట్టి అందుకని ఆయన ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. మరి చూడండి, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము అంటున్నాడు. భక్తిహీనులు ఉన్న దగ్గర అన్ని పాపకార్యాలు ఉంటాయి కదా. కీర్తనలు మొదటి అధ్యాయం మొదటి వచనములో. అందుకని అక్కడ చూసినట్లయితే, దుష్టుల మార్గమున నడవక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక, పాపుల మార్గమున నిలవక, మరి మనము దేవుని యొక్క గుడారములో మనం ఉండాలి. కాబట్టి భక్తిహీనులు ఉండే స్థలాన్ని, మరి భక్తిహీనులు ఉండే స్థలం మనకు తెలుసు అన్నమాట. భూమి మీద మనం చూసినట్లయితే భక్తిహీనులు ఉండే స్థలాలు చాలా ఉంటాయి. వాటి అన్నిటిని మనము మరి దూరంగా పెట్టాలి. సో దేవుని మందిర ద్వారమునొద్ద ఉండేదానికి ఇష్టపడాలి. మరి ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలి. దేవుని బిడ్డల సహవాసం కోరుకున్నట్లయితే మేలు జరుగుతుంది. అంత మాత్రమే కాదు, ప్రతి దినము కూడా మనలో ఉన్న దేవుని యొక్క మందిరాన్ని మనము గుర్తెరిగి నేను దేవుని మందిరమై ఉన్నానని చెప్పి ఆ యొక్క హృదయాన్ని రమ్యముగాను, పవిత్రంగాను, శుద్ధిగాను, సమాధానంగా ఉంచుకున్నట్టుకు మనం ప్రార్థన చేయాలి. పదకొండు పన్నెండు వచనాలు చూస్తే దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతి వగు యెహోవా నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు కదా. ప్రియమైన వార్లారా, మరి ఆయన సూర్యుడిను కేడమునై ఉన్నాడు. కృపయు ఘనత అనుగ్రహిస్తాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన మేలు చేస్తాడు. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. ధన్యులుగా ఉండుటకు ఆయన మందిరములలో నివాసము చేస్తూ ఆయన నివాసములు రమ్యములైనవి. కాబట్టి అట్టి కృపను మనం పొందుకొని ముందుకు సాగుటకు దేవుడు మన కృపనిచ్చినట్లు ప్రార్థన చేసుకుందామా. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసి, పరిశుద్ధ ఉన్నత స్థలంలో వాసించే వాడవైన నా తండ్రి, నీ నామము ఎంతో ఘనమైనది. నీ నివాసము నాయన ఎంతో రమ్యములు ప్రభ. అక్కడ వాసం చేయవారికి నాయన నాయనా తండ్రి ప్రభ మరి ఘనత బలములు నువ్వు అనుగ్రహించే దేవుడివయ్యా. నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభ. అయా తండ్రి, మా హృదయాలను కూడా నీ ఆలయములుగా మార్చుకొని నాయన అందులో నివాసం చేస్తున్న దైవమా, నీకు వందనాలు అయ్యా. దీవెనలతో నాయన నానాటి బలాభివృద్ధితో తండ్రి మేము ముందుకు సాగినట్లు వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. సహవాసముగా కూడుటకు తండ్రి అనుకూలమైన ప్రతి సమయము తండ్రి కూడుకొని తండ్రి ఒకరి చేత ఒకరు బలపరచబడుతూ నిన్ను మహింపరచుటకు ప్రతి ఒక్కరికి కృపనిచ్చి సహాయం చేసి నీ మందిర ఆవరణంలో నీ మేలులు పొందుకుంటకు ప్రతి బిడ్డను బలపరచమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.